అది నా సర్ప్రైజ్ చూడండి.
Wish a very very happy 49th wedding anniversary.
Telangana బిడ్డ. ఓకే, సో ఇక మిమ్మల్ని ఏ మాత్రం వెయిట్ చేయించను.
Hearty welcome Mr and Mrs Malla Reddy garu and Kalpana garu.
Mallareddy garu and వాళ్ళ మిసెస్ వాళ్ళది వాళ్ళ
స్టైల్లో welcome చెప్పాలి కదా, అందుకే అమేజింగ్. ఒక్కసారి అందరూ గట్టిగా let's wish 49th wedding anniversary to our Malla Reddy sir and Kalpana ma'am. Hearty congratulations and happy 49th anniversary. To Shri CH Malla Reddy garu and Kalpana ma'am. And
వింటే మళ్ళీ మళ్ళీ వినాలని అనిపిస్తుంది. ఆ సాంగ్ వన్ మోర్ టైం ఒకసారి విందామా? Are you ready, guys? Yes, here we go. 3.
Welcome performance తో మన స్టూడెంట్స్ అందరూ రెడీగా ఉన్నారు. So ladies and gentlemen, guys and girls, make some noise and let's welcome the amazing.
Yes. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. ఒక్కసారి అందరు గట్టిగా మీ అందరి ఫేవరెట్ లిస్ట్ లో ఉన్న సాంగ్ ప్రెసెంట్ మన దగ్గర లిరికల్ వీడియోనే ఉంది. సో వినడానికి రెడీయా? Okay, here we go. ఇది శాంపిలే, ఇంకా చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి సినిమాలో. అది 28th theatres లోనే చూడాలి. ఎలా ఉంది సాంగ్? బాగుంది కదా ఇంత పెద్ద స్క్రీన్ సైజ్ చూస్తుంటే. కొంచెం మాట్లాడండి, పర్లేదు, మీరు అరవచ్చు. ఓకే, నెక్స్ట్ మన రాబిన్ హుడ్ టీజర్ కూడా ఉంది. ఈలోపు చిన్నప్పటి నుంచి ఏదో ఒక దొంగతనాలు చేస్తుంటాం కదా, చేశారా చేయలేదా? ఇది మాత్రం వినిపించట్లా. చేశారా చేయలేదా? చేయలేదని చెప్పొద్దు, ఇప్పుడే స్టేజ్ దిగేస్తా నేను. ఓకే, సో మీలో అస్సలు చిన్నప్పటి నుంచి ఒక పెన్ను పెన్సిల్ కూడా దొంగతనం చేయని వాళ్ళు ఎవరు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయరా? వామ్మో, ఏంటి మీరందరూ అంత good boys and good girls?
అంటే
అరేంజ్మెంట్స్, మీ ప్లానింగ్, మీ కిడ్స్ వాళ్ళ డాన్సెస్ కానీ it's too good. SIIMA IIFA award ఏమాత్రం తీసుకోకుండా అంత చాలా బాగుంది. Sound system big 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 applause to. And first ఇవాళ Malla Reddy 49th wedding anniversary. So let's wish them, let's all wish them very happy wedding anniversary. ఒక పెద్ద ఓ.
Super. So actually మామూలుగా నేను ఏదైనా కాలేజ్కి వెళ్తే, ఈవెంట్స్కి వెళ్తాను కాబట్టి, హీరోని కాబట్టి అక్కడ జనాలు అరుస్తారు, క్లాప్స్ కొడతారు, అది కామనే. బట్ ఈ కాలేజ్లో ఆల్రెడీ మీకు హీరో ఉన్నాడు, మల్లారెడ్డి గారు. ఆయనను దాటి మీరు నాకు ఇంత వార్మ్ welcome ఇచ్చారంటే I'm really very, very happy అండి. And sir, you are very very big inspiration to చాలా మంది అండి, చాలా చాలా మందికి. మీ అందరికీ ప్రశ్న ఏంటంటే, ఇంత మంచి కాలేజ్ హెడ్ ఉన్నాక మీకు ఇన్స్పిరేషన్కి వేరెవరు అక్కర్లేదు. ఈ తీసుకుని చాలు మీరు యాజ్ ఇన్స్పిరేషన్. మీకు నచ్చిన మీ ఫీల్డ్లో take him as inspiration and go to greater heights. మీ స్టూడెంట్స్కి చెప్పే ఏంటంటే ఒకటే, ఇది ఉంటుంది, ఈ డైలాగ్ చెప్తారు మహేష్ బాబు గారు. మీ ఏం 10th mile అయితే aim for the 11th mile. అదే ఈయన పాటించాడు. అందుకే సార్ ఇవాళ ఈ రేంజ్లో ఉన్నాడు. అండ్ మల్లారెడ్డి గారు మీ అందరూ తెలుసు, ఆయన పాలమ్మిండు, పూలమ్మిండు మాకు తెలుసు. కానీ ఎప్పుడైనా మీరు డ్యాన్స్ చేసిండ్రా? ఇవాళ మా స్టూడెంట్స్ కొరకు, మా కొరకు, నాతో పాటు మీ 49th anniversary సందర్భంగా చిన్న ఒక డ్యాన్స్ స్టెప్ వేయాలి మీరు. చూడండి, మీ స్టూడెంట్స్ ఇదే జోష్ ఉంటుంది, ఇదే చాలా చాలా బాగుంటుంది. So please go to the theatres on March 28. Sir, ఇవాళ మీ యానివర్సరీ కాబట్టి నాకు ఒక చిన్న వరం ఇస్తారా? చిన్న వరం. మార్చ్ 28 నాడు మళ్ళీ పిల్లలకి హాలిడే ఇస్తారా?
హాలిడే ఇయ్యగాని సినిమా చూడమని చెప్తా.
పోనీ పోనీ, at least half day, at least half day.
లేదు, లేదు, లేదు. మా పిల్లలు వద్దన్నా కానీ మీ సినిమా చూస్తారు.
Thank you, thank you so much. So March 28న cinema రండి, థియేటర్లో రచ్చ లేపుదాం. ఇది నా promise.
We want holiday. We want holiday.
28 తారీఖు నాడు రాబిన్ హుడ్ మన సూపర్ స్టార్, సూపర్ సక్సెస్ అవుతుంది ఆ సినిమా. బ్లాక్ బస్టర్ అవుతుంది ఆ రోజు. మీరు హాలిడే ఇవ్వకుండా మీరందరూ దుమ్మగొట్టైనా సినిమా చూస్తారు.
So see all on March 28th అండి theatres. Thank you, thank you so so much.
Thank you Nitin.
ఎందుకంటే మూడు యూనివర్సిటీలు భారతదేశంలో 3 యూనివర్సిటీలు ఎవరికైనా ఉన్నాయంటే మల్లారెడ్డి. నాది ఎలా మ్యారేజ్ డే, నాది మ్యారేజ్ డే, 49వ marriage day. Next year golden jubilee marriage day. 49 ఏళ్ల కింద నా పరిస్థితి ఏంది గుర్తా? 49 ఇయర్స్ పहले मैं एक दूध वाला था, मैं एक दूध वाला था मेरा शादी के दिन मेरे पास एक साइकिल था, तो రెండు పాల క్యాన్లు ఒక సైకిల్ నాది 49 ఇయర్స్ ముందు. పెద్ద పెద్ద నా దగ్గర 1,00,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్, ఒక 10,000 మంది ఎంటెక్ టీచర్స్ ఉన్నారు, టాప్ డాక్టర్స్ ఎక్కడ నేను నా జీవితం ఈ 49 ఏళ్లలో ప్రతిదీ సాధించిన, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా. భగవంతుడు నాకు అన్ని ఇచ్చిండు. నేను ఈ తర్వాత నా జీవితం సినిమా తీస్తా.
Thank you sir, thank you so much. మీరు ఎప్పుడూ మాకు ఇన్స్పిరేషన్. సో మీరు ఒక్కసారి స్టేజ్ మీద ఉన్నప్పుడే ఉంటారు, కొంచెం సేపు మీ అందరి కోసం ఇక్కడే ఉంటారు మన విజయ్ దేవరకొండ.
My boys and girls, చాలా రోజుల తర్వాత చెప్పాలనిపిస్తుంది. What's up, what's up my rowdy boys and girls. లైఫ్లో ఫస్ట్లీ మన పెద్దలు వివేక్ గారికి అండ్ మెయిన్ మ్యాన్ మల్లారెడ్డి గారికి అందరూ ఒక ఓ వేసుకోండి. 49 ఇయర్స్ యానివర్సరీ అంట.
It's inspirational, Mallareddy గారి story, what he's achieved. Mallareddy గారు ఫ్రమ్ సెల్లింగ్ మిల్క్ టు ఉన్నారు. నాకు మూడు యూనివర్సిటీ దేశంలో ఒక్కరికే ఉందని. I think more than the three universities he has you all. That is that he has so many of you. Engineering కాలేజెస్లో, మెడికల్ కాలేజెస్లో he has so many of you. It's such a big responsibility and it's such honour to have so many of you. Time will fly by, so enjoy. మీ ప్రతిరోజు ఎంజాయ్ చేయండి. Whatever you love, do that. If you want to be happy in life, I'll tell you there are three things. Stay healthy, make money, do the things that you love. మీ పేరెంట్స్ని హ్యాపీ చేసేయండి. మీ పేరెంట్స్ హ్యాపీ అయిపోయినంటే అదొక, అంటే మనం చాలా సక్సీడ్ అయినట్టు లైఫ్లో. I know ఈ ఏజ్లో ఫైట్ చేస్తుంటాం, ఊరికే కోప్పడుతుంటాం మన పేరెంట్స్ మీద. కోప్పడద్దు. వాళ్ళు మనల్ని ప్రేమించినంత ఎవరు ప్రేమించరు. So make them happy. I wish you all great success in life. I wish I could come close to all of you and see you all. కానీ నిజంగా మీరు రౌడీ బాయ్స్ అండ్ గర్ల్స్ ఉన్నారు. <laughs> సో.